గ్రామ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని నిజాంపేట గ్రామ సర్పంచ్ చలిమేటి నరేందర్ అన్నారు. గ్రామ పంచాయతీ రెండో విడత ఎన్నికల్లో భాగంగా నిజాంపేట గ్రామ సర్పంచ్గా బీజేపీ అభ్యర్థి చలిమేటి నరేందర్ అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పంజా మహేందర్పై 459 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. సోమవారం నిజాంపేట గ్రామంలో సర్పంచ్ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ చలిమేటి నరేందర్ను గ్రామంలో పలువురు శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం సర్పంచ్ చలిమేటి నరేందర్ మాట్లాడుతూ గ్రామ ప్రజల అభివృద్ధి, పారదర్శకత పాలనతో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల అమలులో పారదర్శకంగా వ్యవహరిస్తానని, ఈ విజయం తన వ్యక్తిగత గెలుపు కాదని, నిజాంపేట్ ప్రజల విశ్వాసానికి ప్రతీక మాత్రమేనని, గ్రామ ప్రజల విశ్వాసానికి గ్రామ అభివృద్ధి పదంలో నడిపించి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. సమస్యల పరిష్కారానికి అందరి సహకారంతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని సర్పంచ్ పేర్కొన్నారు. తనకు ఓటేసి గెలిపించిన గ్రామ ప్రజలకు, తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ ర్యాలీలో ఉప సర్పంచ్ గోరిగంటి బాబు, వార్డు సభ్యులు ప్రశాంత్, ఎల్లం, కిషోర్, దుర్గయ్య, మల్లేశం, ఎండి నజీమా, గ్రామస్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.